Praise lord, హల్లెలూయా. ప్రభువునందు పిల్లల, ఉదయకాల సమయంలో మీకు శుభం కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో నుంచి ధ్యానం చేసుకుందాం. ప్రభువు మనతో మాట్లాడడానికి మరి ఈ రోజు ఉదయకాల సమయంలో తన ఉపదేశం ద్వారా, వాక్యం ద్వారా మనతో మాట్లాడడానికి ఈరోజు మన అందరం కూడా సమకూర్చిన దేవునికి మహిమ కలుగును గాక. దీనిలో దేవుని యొక్క వాక్యం ఏముందంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము, నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవు. ఏంటండి, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపం లేకుండా నీవు చేయుము, నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను ఏది కూడా జ్ఞానం అయినా ఏది కూడా లేదంట. కాబట్టి ఏం చేసినా మన తెలివైన జ్ఞానమైన ఉపాయమైన ఎప్పుడయ్యానంటే బలమైన శక్తి అయినా మనం బ్రతుకుండగానే, మనం చనిపోయిన తర్వాత మనం ఏ పని చేయడానికి మనకు ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత చదువుకున్నా, ఎంత జ్ఞానం ఉన్నా అది దేనికి పనికిరాదు. మనతో పాటు మన చదువు, మన జ్ఞానం, మన ఉపాయం, మన శక్తి, మన సామర్థ్యం, మన బలము అవి కూడా మన నిర్మూలన అయిపోతాయనే విషయాన్ని, సత్యాన్ని గ్రహించాలి. స్తోత్రం కలుగును గాక. పిల్లరా, చాలామంది మరి లోకంలో ఉంటానే, దేవుని సన్నిధిలో ఉంటానే దేవుని తెలిసిన వారు, దేవుని ఎరగని వారు అనేకులు కూడా ఈరోజు ఎలా ఉంటారంటే శక్తి లోపముతో ఉన్నట్టు వరకు ఉంటారు. అంటే చేయగలరు కానీ చేయటానికి ఇష్టపడరు. వాళ్ళు చేయగలరు కానీ వారు చేయడానికి అయిష్టంగా ఉంటారు. వారు చేయగలరు కానీ వారు మాకు తెలియనట్టుగా ఉంటూ ఉంటారు. అటువంటి వారి గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నీకు అవకాశం వచ్చినప్పుడే, నీకు నువ్వు బ్రతుకున్నప్పుడే నీకు జ్ఞానాన్ని, నీ తెలివిని ఇచ్చేటువంటి దేవుని కొరకు ఉపయోగపడే, దేవుని కొరకు తను ఉపయోగ ఉపయోగపడేలాగా చేసుకోవాలి. అలాగే మనుషుల కొరకు ఉపయోగపడేలాగా చేస్తే అది ఎంతైనా మంచిదని చెప్పేసి వాక్యం రాయబడతా ఉంది. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ముప్పై వచనంలో వాక్యం ఏం రాయబడుతుంది పిల్లరా? మరి కనాను దేశాన్ని చూడటానికి మోషే వేగుల వారిని పంపించాడు. ఆ పంపించిన వారిలో పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు మంది పెద్దలను పంపించారు. ఆ పన్నెండు మంది ఆ వెళ్ళినటువంటి వారిలో పది మంది భయపడిపోయి మరి బద్దకస్తులుగాను, ఏమండి మరి లేని అబద్ధ సమాచారం తీసుకొచ్చిన వారు మనం చూస్తూ ఉంటాం. అంటే ఇన్ని రోజులు మరి ఇశ్రాయేల్ ప్రజలతో యెహోవా తోడుగా ఉన్న సంగతిని వాళ్ళు ఎరుగుదురు. వాళ్ళు గొప్పవారు, వారి గోత్రాల్లో వారు గొప్పవారు, వారు పెద్దవారు, వారు తెలివి కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు. అందుకనే వారినే మోషే ఎన్నిక చేసి పంపిస్తే పది మంది ఏం చేశారంటే భయపడిపోయారు. కానీ వారు ఒళ్ళుంచి పనిచేస్తే, వారు శక్తితో పనిచేస్తే ఖచ్చితంగా కనాను దేశంలో ఉన్న ప్రజల్ని జయించగలరు అనే విషయం వాళ్ళకు తెలుసు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే యుద్ధం చేయలేక, యుద్ధం చేయటానికి, వారితో పోరాటానికి అయిష్టత కలిగి బద్ధకస్తులుగా బలహీనులుగా వచ్చి అబద్ధ సమాచారాన్ని మన వల్ల కాదు, ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవటం చెప్పారు. అయితే మరి యెహోషువ కాలేబు మాత్రం లేదు, ఖచ్చితంగా వారిని మనం జయించగలుగుతాం అని చెప్పారు అన్నమాట. చూడండి, వాక్యం రాయబడుతుంది, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి నిశ్చయముగా వెళ్ళుదాము, దాన్ని స్వాధీనపరుచుకుందాము, దాన్ని జయించుటకు మన శక్తి చాలు అని స్తోత్రం కలుగును గాక. చాలా గొప్ప మాట చెప్పాడు కాలేబు. అయ్యా ఖచ్చితంగా మనం వెళతాం, మనం ఓడిపోము, మన శక్తి మన బలం మరి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎన్ని సంవ ఇన్ని సంవత్సరాలలో ఇన్ని ఇంత దూరం ప్రయాణిస్తున్న ప్రయాణాలలో మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎన్నో యుద్ధాలు చేసాం, మనం చేసిన యుద్ధాలతో పోల్చుకుంటే ఇది పెద్ద విషయమేమి కాదు. ఖచ్చితంగా దీనిలో మనం విజయాన్ని సాధిస్తాము, శక్తి పొందుకుంటాం, దాన్ని స్వాధీనపరుచుకుంటాం అని చెప్పేటట్టు మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఎంత బుద్ధి బుద్ధిహీనులు అంటే పిల్లల వాళ్ళు ఎలా ఉంటారంటే చేయగలిగిన పని కూడా చేయడానికి తప్పించుకునేటువంటి మాటలు చెప్తూ ఉంటారు. అటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ పొందుకోలేరు. ఎందుకంటే మనకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, మనకు దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, మనకు దేవుడు ఉపాయాన్ని చెప్పేటువంటి ఆలోచనను మనకి పుట్టించాడు. అవన్నీ ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చినాయి కదా. మరి దేవుడు ఇచ్చినటువంటి ఆలోచనలు తలపులు దేవుని కొరకు పనిచేయాలి కదా. మనం బద్ధకస్తులుగానో బలహీనులుగానో లేకపోతే సోమరిపోతులుగానో ఉంటే అది మనకే ప్రమాదం తెచ్చిపెడుతున్న విషయాన్ని ఒకంత గుర్తుపెట్టుకుని ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా శక్తిని దాచిపెట్టుకోకూడదు, తెలివిని దాచిపెట్టుకోకూడదు, జ్ఞానాన్ని దాచిపెట్టుకోకూడదు. ఎందుకంటే అవి మనం బ్రతికినంత వరకే మనతో ఉంటాయి, తర్వాత అవి మనతో పాటు అవి కూడా నిర్మూలమైపోతాయి, తర్వాత వాటి ఉపయోగం లేదు అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోవాలి. వాక్యం సెలవిస్తుంది మరో దినవృత్తాంతం గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం దేవుని యొక్క వాక్యం రాయబడుతుందంటే, మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినది ఏమనగా, నీవు బలము పొంది ధైర్యం తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా నుండును, యెహోవా మందిరపు సేవను గురించిన పని అంతయు నీవు ముగించు వరకు ఆయన ఎంత మాత్రమును విడువక ఉండును అని చెప్పేసి అని తన కుమారుడైన సొలొమోనుతో దావీదు చెప్తా ఉన్నాడు. పిల్లలు, నిజమే, మన పిల్లలకు బోధించాలి. అయ్యా బద్ధహీ బద్ధకస్తులుగా బలహీనుడిగా ఉండొద్దు, మరి సమరిపోతుగా ఉండొద్దు. ఖచ్చితంగా దేవుడు మనకు అప్పగించిన దాన్ని పూర్తి చేయడానికి ఒక లక్ష్యం కలిగిన వారుగా మనం ఉండాలి, ఒక గురి కలిగిన వాళ్ళుగా ఉండాలి పిల్లలు. అలా లేకపోతే ఈ లోకంలో మనం ఎంత ఆ బలంగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా, ఎంత జ్ఞానం కలిగి జీవించినా కూడా దానివల్ల మన ప్రయోజనం లేదు. మన తెలివితేటల వల్ల, మన జ్ఞానం వల్ల, మన బలం వల్ల మనకి మంచి పేరు రావాలి, మనల్ని పుట్టించిన దేవునికి ఘనత కలగాలి. అలాగే మనం పది మందికి సహాయం చేసేవారుగా, పది మందిని మరి సంతోషపెట్టేవారుగా ఉంటే దానివల్ల అది ఎంతో మంచిది, ఎంతో ప్రయోజనకరం అని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. దావీదు తన కుమారుడు చెప్పాడు, అయ్యా నువ్వు ఈ పని పూనుకొని, ఈ పని భయపడకుండా నువ్వు బలం పొందుకొని ధైర్యం తెచ్చుకొని నువ్వు మనస్ఫూర్తిగా దేవుని పని, యెహోవా మందిర పని, సేవను గూర్చినటువంటి పనిని వివరించి నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయగలవు, దేవునికి తోడుగా ఉంటాడని చెప్పినప్పుడు సొలొమోను ఆ పని ముగించినట్టుగా పిల్లలు మనం చూస్తూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక.
మరొక భక్తుడిని కనుక మనం చూసినట్లయితే రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనం చూస్తే వాక్యం ఏమని రాయబడుతుంటే, హిజ్కియా యూదా దేశమంతటను అలాగే ఇలాగున జరిగించి తమ తన దేవుడైనటువంటి యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయించు వచ్చునని రాయబడింది. స్తోత్రం కలుగుగా. చూడండి, హిజ్కియా అంట దేవుని దృష్టికి ఎలాగ పనిచేసాడో తెలుసా? మరి ఆ యెహోవా దృష్టికి అనుకూలంగా, యథార్థంగా, నమ్మకంగా పనిచేస్తూ వచ్చాడంట. కొంతమంది మనుషుల దృష్టిలో పడాలని చూస్తూ ఉంటారు. అసలు అది ఎన్నట కూడా ఆ మంచి విషయం కాదు, మంచి పద్ధతి కాదు. ఒక విషయం గుర్తుపెట్టుకుని పిల్లరా, వేషధారణ అనేది సరైనది కాదు, ముఖస్తుతి అనేది సరైనది కాదు. కొంతమంది మనుషులను చూసి పనిచేస్తూ ఉంటారు, కొంతమంది అధికారులను చూసి పనిచేస్తూ ఉంటారు, కొంతమంది మెప్పు కోసం పనిచేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దేవుడు మెచ్చడు. మనం ఎవరి దృష్టిని ఆకర్షించాలి? నిజంగా మనకు ఆ శక్తి ఉంటే, మనకు ఆ సామర్థ్యం ఉంటే దేవుని దృష్టిని ఆకర్షించాలి. కానీ మనుషుల దృష్టిని ఎంతకాలం ఆకర్షిస్తాం? అసలు మనుషులు ఈ రోజే మనల్ని మంచోళ్ళని పొగుడుతారు, తెల్లారేసరికి ఏదో ఒక విషయం వాళ్ళకి నచ్చని విషయంలో మరలా మన మీద ఏదో ఒక నిందలు వేస్తారు, నేరారోపణ చేస్తారు. కానీ దేవుడు అలా చేయడే, దేవుడు అలా చేయడు కదా. మనం మనము నమ్మకంగా ఉండాల్సింది మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో. యథార్థంగా ఉండాల్సింది మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో. ఇప్పుడు హిజ్కియా అంట ఆ దేవుని యొక్క మందిర పని విషయంలో యెహోవా దృష్టికి అనుకూలంగా, యథార్థంగా, నమ్మకంగా పనిచేస్తూ వచ్చాడంట. ఇరవై ఒకటో వచనం రాయబడింది, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మం అంతటి విషయమందేమి తను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను అని రాయబడింది. స్తోత్రం కలుక. హిజ్కియా దేవుని పరిచర్య విషయంలో, దేవుని మందిర పనుల విషయంలో, ధర్మశాస్త్ర విషయంలో దేవుని దృష్టికి అనుకూలంగా ఉండి, నమ్మకంగా ఉండి ఆ ప్రతి పని కూడా హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లునంట. ఈరోజు నేను ఒక మాట చెబుతున్నప్పుడు దేవుని యొక్క సేవకుడిగా హృదయపూర్వకంగా ఎటువంటి దాన్ని ఆశించకుండా, దేని కొరకు ఎదురు చూడకుండా, స్వలాభాపేక్షను చూడకుండా దేవుని కొరకు యథార్థంగా దేవుని పరిచర్య కావచ్చు, సంఘ పరిచర్య కావచ్చు, మరి దేవుని విషయంలో కావచ్చు, సమాజ విషయంలో కావచ్చు, మనుషుల విషయంలో కావచ్చు, చేయవలసిన దాన్ని చేస్తే ఖచ్చితంగా మనం వర్ధిల్లుతాము. అలాగే దాచిపెట్టుకొని లేకపోతే వీళ్ళకి కొంతమందికి మేలు చేయటం ఇష్టం ఉండదండి, కొంతమందికి ఎదుటివారికి సహాయపడటం ఇష్టం ఉండదు, కొంతమందికి చేతనైనా కూడా వెనక్కి లాగుతూ ఉంటారు, వీళ్ళు చేసేది ఏంటని. నో నో, అలా చేయడానికి దేవుడు నన్ను పెట్టలేదు. పది మందికి ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క సంకల్పమైంది. అసలు మనకిచ్చిన ఘనత ఈ లోకంలో దేవుడు ఒకరికి ఎదుటివారికి ఉపయోగపడటం అనేది, ఎదుటివారికి సహాయపడటం అనేది నిజంగా నాకు అనిపిస్తూ ఉంటది ఓ దైవజనుడిగా. అది మనకిచ్చిన ఘనత, అది అది గొప్పతనం. ఎదురువారికి లేదు, మనకిచ్చాడు దేవుడు. ఎందుకని? దీని ద్వారా రెండు కలుగుతాయి. ఒకటేమో దేవునికి మహిమ కలుగుతుంది, రెండవదేమో మనకు కూడా ఘనత కలుగుతుంది. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు ఇలాంటి పనులు చేయటం వల్ల, దాచిపెట్టుకోవటం వల్ల, నిచ్చి చేతనైన పని కూడా చేయకపోవటం వల్ల నష్టం కదా మనకి.
వివేచించాలి. వివేచించి ఈరోజు ఈ వాక్యం ప్రతి బిడ్డ కూడా పిల్లరా, దేవుని నామం బట్టి మనం చేస్తామన్నా నీకు వచ్చిన పని, నీ చేతనైన పని దాచుకునే ప్రయత్నం చేయొద్దు. శక్తి లోపం లేకుండా చేస్తే అది నీకు మంచిది. ఎందుకంటే మన లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం ఏమి చేయడానికి ఉండదు. కాబట్టి ఏం చేసినా బ్రతికుండగానే చేస్తే అది మంచిదని చెప్పేసి అని దానివల్లే మన పేరు గుర్తుపెట్టుకుని ఎందువల్ల అంటారు? మనం చేసేటువంటి మంచి పనుల వల్ల, మనం చేసేది శక్తి లోపంగా చేయటం వల్ల మన తరాల తరాలకి మన పేర్లు గుర్తుండిపోతాయి. లేకపోతే మనల్ని మన కుటుంబ సభ్యులు కూడా గుర్తుపెట్టుకోరు అనే సత్యాన్ని ఉదయకాల సమయం గుర్తుపెట్టుకున్నట్లయితే పిల్లరా, ఖచ్చితంగా ఈ వాక్యం, ఈ ఉపదేశం మనకి ఎంతైనా ప్రయోజనకరంగా ఉంటుందని ప్రభుపేట మనం చేస్తా ఉన్నాను. దేవుడు శక్తి లోపం లేకుండా మన అందరికి కూడా మనకున్న జ్ఞానాన్ని, తెలివిని, బలాన్ని అన్ని కూడా ఈ శరీరంలో మనం ప్రాణం ఉండంగానే ప్రజల కొరకు, ప్రభు కొరకు ఉపయోగించేలాగా దేవుడు మన జీవితాన్ని స్థిరపరచడం గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, కృపగల తండ్రి, సర్వోన్నతుడ, నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడు అనేవాడు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన పాతాళ మందు ఏ తెలివి, ఉపాయము, జ్ఞానము, బలము ఏది సరిపోదు కాబట్టి శక్తి లోపం లేకుండా చేయగలిగిన పని చేయటం మంచిదని ఈరోజు ప్రభు ఉపదేశం మీరు మాతో మాట్లాడారు. ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యం విన్నారో వాక్యం ఉన్న వారిని మీరు దర్శించండి, కృప చూపండి తండ్రి. నిజంగా మీ కొరకు మేము బ్రతుకుటకు, మీ నామ ఘనత కొరకు ప్రభు తను ప్రయాసపడటకు సహాయం దయచేయండి. మేము ఏదైనా చేయగలుగుంటే దానివల్ల మాకు ఉపయోగం లేదనో, ప్రయోజనం లేదనో, వాళ్ళు చేయడం వల్ల మనకు వచ్చేది ఏంటనో ఏది ఆశించక ప్రభు తండ్రి, శక్తి లోపం లేకుండా అయ్యా ఉపాయాన్ని, జ్ఞానాన్ని, తెలివిని అయ్యా మీ కొరకు, మీ మహిమ కొరకు ఉపయోగించడానికి సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.